హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బెల్లం తాలూకులు అయితే చేస్తున్నాను. పిల్లలకి హాలిడే కదండి. నాకు పొద్దున మార్నింగ్ అయితే ఆషాఢం ఒకటి కదా, ఆషాఢంలో బెల్లం తాలూకులు తినాలని మన పెద్దలు చెప్తారు కదా. నేనైతే ఈరోజు ఆ స్వీట్ అయితే చేసేస్తున్నాను అనమాట. మీరు చూడండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. పిండి అయితే ఉక్కబెట్టేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ అయితే ఒక గ్లాసు పిండి వేసుకోవాలన్నమాట. ఎప్పుడు మనం కొలత అయితే ఎప్పుడు చెప్తాను కదా. నేనైతే 2 రోటాలు పిండి తీసుకున్నాను, 4 రోటాలు అయితే వాటర్ తీసుకున్నాను. ఇలా కేజీన్నర బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక పావు కేజీ పంచదార కూడా వేసాను. ఎందుకంటే బెల్లము ఇది కలిస్తే స్వీట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లము పంచదార కలిపితే పానకం కూడా చాలా రుచిగా ఉంటుందని రెండు కలిపి అయితే పానకం పెట్టేశాను అనమాట. మనం ఉక్కబెట్టుకున్న పిండిని పాముల్లా చేసేసుకోవాలన్నమాట. నాకు మా అత్తగారు పిల్లలు కూడా హెల్ప్ అయితే చేశారండి. ఇలాగే హెల్ప్ చేస్తే కొంచెం స్వీట్గానే అయిపోతాయి కదా మనకు. స్వీట్ ఏదైనా ఇంట్లో చేసుకుంటే హెల్ప్ చేసుకొని పిల్లలు కట్టే హెల్ప్ చేస్తే మనకు చాలా తొందరగా అయిపోద్ది. నాకైతే ఇలాగ ఒక గంట సమయం అయితే పట్టిందండి. ఇలాగ పానకం అయితే ఉడికిపోతున్నది కదా, మరిగిపోతున్నది కదండి. అలా మరుగుతూ ఉండగా నేను ఇంకా తయారైపోయిన పాములు అయితే అందులో వేసేసామన్నమాట. చక్కగా ప్లేటుతో వేయాలండి. ఒక్కోటి ఒక్కోటి వేస్తే ముక్కలు అయిపోతుంది అనమాట. మనం ఇంకా ప్లేట్లతోనే ఇంకా స్పీడ్గా వేసేసుకోవచ్చు. ఇలాగ ముక్కలు అయిపోతున్నదని ప్లేట్తో అయితే వేసామన్నమాట. వేసాక మనకి పానకం చిక్కగా రావాలి, జ్యూస్లా రావాలంటే మనం ఏం చేయాలంటే వరిపిండి తీసుకోవాలండి. వరిపిండి తీసుకుని వేసుకుంటే మనం జ్యూస్ లాగా వస్తుంది అనమాట. ఈ ఉండలు చేసాం చూసారా, పాములే కాకుండా ఉండలు ఆకని కొంచెం పిండి ఉంటే ఉండలు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటామన్నమాట. అక్కడక్కడ వండ తగిలితే వండ వేసుకుని తినాలని మనకు ఉంటుందన్నమాట. మన చిక్కగా రావాలంటే వరిపిండి అయితే తప్పనిసరిగా వేసుకోవాలండి. ఆ జ్యూస్ అయితేనే మాకు ఇష్టం అనమాట. మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటాము. చాలామంది ముదురు పాకం పెట్టుకుని చేసుకుంటారు, అదైతే నిలువ ఉంటుంది, ఇదైతే నిలువ ఉండదనమాట. ఒక చెక్క కొబ్బరి కూరు, 3 రాలిక్కాయలు కూడా వేసానండి. రాలిక్కాయల సువాసన మనకేం పెద్ద అనిపించదు, కాకపోతే స్వీట్కి వేసుకోవాలని వేసుకున్నాను. కొబ్బరి కూర మటుకి చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఒక కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ కొట్టి కూర అయితే వేసాను. చూసారా తాలూకులు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. ఇంకా పిల్లలకి మా అత్తగారికి వేడి వేడిగా అయితే పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.